ఫ్రెండ్స్, అనంతపూర్లోని తాడిపత్రి బస్టాండ్లో మనకి కోటిలింగ దర్శనం అయితే కలుగుతుందండి. రేపు శివరాత్రి సందర్భంగా ఇక్కడైతే భారీ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మొత్తం శివలింగాలు అయితే ఇక్కడ దర్శనం ఇవ్వబోతున్నాయి. సో మొత్తం ఇక్కడ చూడండి, అది మొత్తం అంతా ఇక్కడ స్వరంగ మార్గం, వంద అడుగుల స్వరంగ మార్గం అయితే పెట్టారు. ఆ స్వరంగ మార్గంలోనే మనకి కోటిలింగాలు అనేది పెడతారు. ఎల్ఈడి లైట్లతో సెట్ చేస్తారంట. అది ఎట్లా సెట్ చేస్తారనేది చూడాలనుకునే వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. సో ఇది అనంతపూర్ వచ్చి తాడిపత్రి బస్ స్టాండు. మనకి చెన్నకేశవ స్వామి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ బయలు ఉంటుంది కదా, ఆ బయలులోనే ఇక్కడ మొత్తం కార్యక్రమం అంతా జరుగుతుంది. రేపు స్టార్ట్ అవుతుంది. సో రేపు మళ్ళీ ఒక వీడియో వస్తుంది. చూడాలనుకుంటే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఎందుకంటే రేపు వీడియోలో మనకి ఫుల్ డీటెయిల్స్ అనేది తెలుస్తాయి, అంతవరకు ఏం తెలియదు మనకి. సో మీకైతే ఫస్ట్ కవర్ చేసి చూపిస్తాను వీడియో, ఎలా ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి, కోటిలింగ దర్శనం ఎలా చేస్తారనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. మీకు స్వరంగ మార్గంలోకి కూడా వెళ్ళి చూపిస్తాను. ఇక్కడైతే మొత్తం అంతా క్లీన్ చేస్తున్నారు చూడండి. సో ఈ సైడ్ అంతా క్లీన్ చేస్తున్నారు. సో ఇదంతా గోన్పట్లు కప్పి మనకి ఫ్యాషన్ వారిస్తో ఈ విధంగా అయితే చేస్తున్నారంతా. స్వరంగ మార్గం తయారు చేస్తున్నారంతా. లోపలికి కూడా వెళ్ళి చూపిస్తాను మీకు స్వరంగ మార్గంలోకి. చూడండి ఇక్కడ కోటిలింగ దర్శనం. సో ఇంకా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. సో రేపైతే ఒక ఫుల్ వీడియో వస్తుంది మన ఛానల్లో. చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే టెంపుల్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, చూడండి. సో ఇదే అండి స్వరంగ మార్గం. ఇంకా రెడీ చేస్తున్నారు. ఇంకా లోపలైతే చెట్లు, ఎల్ఈడి ఎల్ఈడి లైట్లతో సారీ ఎల్ఈడి లైట్లతో శివలింగాలు, సో ఇలా అయితే దర్శనం చేయబోతున్నారు. సో లోపలికి వెళ్దాము చూడండి. సో ఇంకా సెట్టింగ్ చేస్తున్నారంతా, సెట్ చేస్తున్నారంతా. ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తేనే ఇలాంటి వీడియోస్ చాలామందికి రికమెండ్ చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ శివలింగం పెట్టారు, ఇక్కడ శివలింగం పెట్టారు. సో అలాగే పైనుంటి మనకి నీళ్లు పడేటట్లు కూడా సెట్ చేస్తారంట. చూద్దాం, రేపు ఒక ఫుల్ వీడియో కవర్ చేస్తే కాక అర్థం కాదు మనకి. లైక్ చేయండి, లైక్ చేస్తేనే ఇలాంటి వీడియో చాలామందికి రికమెండ్ చేస్తుంది. సో అలాగే అనంతపూర్లోకి సంబంధించిన టెంపుల్స్ వీడియోస్ అన్నీ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి. చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఫాలో అవ్వండి ఛానల్. సో మనం ఆ సైడ్ నుండి ఈ సైడ్కి వచ్చినాం. ఎంట్రింగ్ అయితే ఇదే గేటు. ఇక్కడి నుండి లోపలికి పంపిస్తారు, ఆ సైడ్కి పంపిస్తారు. సో అక్కడ కనిపిస్తున్నది కూడా తెల్ల బట్ట కనిపిస్తుంది కదా, అక్కడ వచ్చి భారీ శివలింగం అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఇప్పుడైతే ఓపెన్ చేయనీలేదు, ఎందుకంటే అంత మొత్తం అంతా బట్ట కప్పేసినారు. మీకు రేపు ఒక వీడియో కవర్ చేస్తాను. సో రేపు వీడియో చేయాలా వద్దా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈరోజు సాయంత్రం మనకి ఫస్ట్ రోడ్లో కూడా temple video వస్తుంది. సో శివాలయం temple video వస్తుంది, చాలా ఫేమస్ అది కూడా. రైల్వే స్టేషన్ ఎదురుగ్గే ఉంటుంది. సో చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. సో మీకోసం మళ్ళీ ఒకసారి లోపలికి వెళ్ళి చూపిస్తాను, ఆ స్వరంగ మార్గంలోకి లోపలికి వెళ్ళి చూపిస్తాను. లోపల ఎలా ఉంటుంది ఏం కథ అనేది మళ్ళీ ఒకసారి చూడండి.
సో అలాగే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ చేయాలా వద్దనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో అనంతపూర్లో ఇలాంటి లొకేషన్లు ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది ఖచ్చితంగా కూడా అది కూడా కామెంట్ చేయండి. సో మరొక మంచి వీడియోతో కలుస్తాను. మన ఛానల్లో టెంపుల్కి సంబంధించిన వీడియోస్ చాలా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఆ సొరంగ మార్గంలో మళ్ళీ ఒకసారి రౌండ్ వేస్తాను, చూసేయండి.